అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి ఇంట్లోనే రహస్య శత్రువు ఉన్నారు. వారు ఎవరో తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. మరి ఈ రోజు మన వీడియోలో కుంభరాశి వారి యొక్క లక్షణాలు, అలాగే వారి యొక్క స్వభావం ఏ విధంగా ఉంటాయి, అంతేకాకుండా ఈ కుంభరాశి వారి ఇంట్లోనే రహస్య శత్రువులు ఉంటారు. వారు వెనకనే ఉంటూ గోతులు తవ్వుతూ ఉంటారు. మరి అటువంటి వ్యక్తులు ఎవరు, వారికి ఏ విధంగా బుద్ధి చెప్పాలి అనే ఆసక్తికరమైన విషయాలు ఈ రోజు మన వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అయితే ఇంకా మీరు మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిరరాశి అని పిలుస్తూ ఉంటారు. దీంతో పాటుగా వాయుతత్వపు రాశి అని కూడా పిలుస్తారు. అయితే కుంభరాశి వారి జీవితంలో చాలా మంచి కీలకమైన పరిణామాలు ఎక్కువగా ఉంటాయి. అయితే వీరి జీవితంలో చోటు చేసుకోబోయేటటువంటి ఆ కీలక పరిణామాలతో పాటు వీరు వెనకే ఉంటూ గోతులు తవ్వి ఎంతో దారుణంగా శత్రువులుగా ఉండేటటువంటి వ్యక్తులు ఎవరో కూడా ఖచ్చితంగా తెలుసుకుందాం. అంటే వీళ్ళు మీ శత్రువులు అనే విషయం మీ కుటుంబంలోని వారికి కాకుండా మీకు కూడా అసలు తెలియదనమాట. కుంభరాశి వారికి అధిపతి శని కాబట్టి ఈ రాశి వారి మీద శనిగ్రహం యొక్క అనుగ్రహం అనేది అధికంగా ఉంటుంది. అయితే మీ యొక్క ప్రవర్తన ఏదైతే ఉందో దానివల్ల మీకు శత్రువులు ఎక్కువగా ఉంటారు. అయితే వీళ్లే శత్రువులు అవుతున్నారు అనే విషయం మీరు గ్రహించలేకపోవడం చాలా కొసమెరుపుగా ఉంటుంది. అయితే మిత్రులు కూడా కొన్ని పరిస్థితుల్లో శత్రువులుగా మారేటటువంటి అవకాశాలుంటాయి. వీళ్ళు కూడా తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు. వీరిలో ఉన్నటువంటి నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా ఎక్కువగానే ఉంటుంది. దీని వలనే మీరు కొన్నిసార్లు అనవసరమైన చిక్కుల్లో, సమస్యల్లో తరచుగా చిక్కుకుంటారు. అయితే వీరి యొక్క నిర్లక్ష్య వైఖరి అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఒక అనవసరమైన విషయాన్ని ఆ విషయంలో కూడా విపరీతమైనటువంటి పట్టుదలను చూస్తారు. అయితే దీని కారణంగా వీరు ఎక్కువగా నష్టాల్లో చిక్కుకుంటారు. కుంభరాశి వారు ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటారు. ప్రణాళికలు వేయడం, అలాగే దూర ప్రాంతాలకు వెళ్ళాలి అనుకోవడం, ఇవన్నీ కూడా ఈ కుంభరాశి వారికి చాలా ఇష్టం. ఈ కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత ఎక్కువ. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన చేస్తారు. వీళ్ళకి అతీంద్రియ విద్యపై ఆసక్తి ఎక్కువ. వీరు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎలాంటి ఆశ లేకుండా పనులు పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఎవరికి తెలియనివ్వరు. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయి అనే విషయం కూడా ఎవరికి చెప్పరు. కుంభరాశి వారు ఎప్పుడూ గుమ్మనంగానే ఉంటారు.
అలాగే ఏ చిన్న మాట అన్నా వెంటనే నొచ్చుకుంటారు. అయితే కొన్ని విషయాలలో వెంటనే నిర్ణయం తీసుకోలేకపోవడం వల్లే వీరు ఎక్కువగా ఇబ్బందులకు గురవుతారు. ఇక కుంభరాశి వారు ఇంటి భోజనం అంటే అత్యంత ప్రీతిని కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. ఎక్కువ కాలం క్రమశిక్షణగా నిలవలేని పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ఈ కుంభరాశి వారికి ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే ప్రభావం ఇవన్నీ కూడా ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తుంది. ఈ కుంభరాశి వారు అందరికీ సాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం వల్ల ఈ రాశి వారిని అందరూ కూడా సాధారణంగానే ఇష్టపడుతూ ఉంటారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం కానీ వీరికి నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టపడతారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తారు. అయితే ఈ రాశి వారికి బంధువులు, ఆత్మీయుల అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి వారి ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాలలో, గౌరవ స్థానాలలో ఉన్న వారి వల్ల అన్యాయానికి గురవుతారు. ఇతరుల పక్షపాత బుద్ధికి వీరు నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం చేకూరుతుంది. అయితే వీరి జీవితంలో వీరికే తెలియకుండా ఉన్నటువంటి ఆ రహస్య శత్రువులు ఎవరో కాదండి, మీ తోడబుట్టిన తమ్ముడు. అలాగే వాళ్ళకి సంబంధించిన పిల్లలు కూడా మీకు ఈ విషయంలో రహస్య శత్రువులుగానే మిగులుతారు. మీ తోడబుట్టిన తమ్ముడే ఇలా చేస్తున్నాడని మీరు భావించవచ్చు. అంటే మీకు తోడబుట్టిన తమ్ముడు కానీ, లేదా చెల్లెలు కానీ, లేదంటే అక్క వరుస అయ్యేవారు కానీ, ఈ విధంగా మీకు తోడబుట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లే మిమ్మల్ని కూలదోయడం అనేది జరుగుతుంది. అయితే మీ యొక్క మనస్తత్వాన్ని వాళ్ళు పసిగట్టి ఫస్ట్ నుంచి కూడా చాలా దారుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. కాకపోతే మీరు ఈ విషయాన్ని గ్రహించలేరు. అయితే మీ భాగస్వామి అలాగే మీ పిల్లలు ఈ విషయంలో ఎంత చెప్పినా కూడా మీరు వినిపించుకోరు. ఎందుకంటే మీరు మీ తమ్ముళ్ళ మీద అలాగే మీ అన్నల మీద, మీ తోడబుట్టిన వాళ్ళ మీద ఎక్కువగా అభిమానాన్ని పెంచుకోవడమే దీని పక్కనున్న కారణం. కాకపోతే వాళ్లే మిమ్మల్ని ఎంతగానో కూలదోస్తున్నారనే విషయాన్ని గ్రహించలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. కాకపోతే మిమ్మల్ని అంతలా గోతులు తవ్వుతున్న వారు ఎవరో తెలుసుకోలేక సతమతమవుతూ ఉంటారు. మీ భాగస్వామి, మీ పిల్లలు చెప్తున్న మాటల్ని కూడా పట్టించుకోకుండా గుడ్డిగా మీ సోదరులని నమ్మడం మీరు చేస్తున్న అతిపెద్ద తప్పు. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకొని మీరు చేస్తున్న పనిని, మీరు చేస్తున్న తప్పును ఖచ్చితంగా కనిపెట్టండి. కాబట్టి వారికి ఏ విధంగా బుద్ధి చెప్పాలి అంటే, మీ జీవితంలో జరుగుతున్న అతి ముఖ్యమైనటువంటి పనుల్లో మీ ఆలోచన ధోరణిని మార్చుకోండి. కాబట్టి మీరు రహస్య శత్రువులు ఎవరైతే ఉన్నారో వారికి మీరు వీలైనంత దూరంగా ఉండండి. అప్పుడే మీ జీవితంతో పాటు మీ కుటుంబ జీవితం కూడా బాగుంటుంది. ఇక ఏమాత్రం మీరు నిర్లక్ష్యం వ్యవహరించినా కూడా చాలా నష్టపోతారు. ముఖ్యంగా వీరు మీ వ్యాపారంలో అడ్డుపడుతూ ఉంటారు. మీ మీద ఒక నెగటివిటీ అనేది సమాజంలో స్ప్రెడ్ చేయడానికి రెడీగా ఉంటారు. అంతేకాదు, వాళ్ళ యొక్క నరదృష్టి కూడా మీపై ఎక్కువగా ఉంటుంది. మీరే జీవితంలో అత్యంత ఎత్తుకు ఎదిగిపోతున్నారనే ఆలోచన ధోరణి వీరిలో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తుల నుంచి మీరు మిమ్మల్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది.
ఇలాంటి రహస్య శత్రువులకు గనక మీరు దూరంగా ఉన్నట్లయితే కుంభరాశి వారికి వ్యాపారాలు విజయవంతమై లాభం పేరు గడిస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురవుతారు. భూముల విలువ పెరగడం వల్ల ధనవంతులుగా మారుతారు. అయితే ఖచ్చితంగా కుంభరాశి వారు అదృష్టం వల్ల మంచి స్థితికి చేరుకుంటారు. స్త్రీ సంతానం పట్ల అభిమానం అధికంగా ఉంటుంది. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసిన నిర్ణయాలు మంచి పనులకు దారితీస్తాయి. అయితే వీరు అందలం ఎక్కించి బలోపేతం చేసిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులే వీరికి ప్రత్యర్థులుగా మారతారు. అయితే మీ జీవితంలో మీ రహస్య శత్రువులు అనేవారు మీ తోబుట్టువులు మాత్రమే కాకుండా మీ స్నేహితులుగా కూడా పరిగణించవచ్చు. ఎందుకంటే మీరు జీవితంలో వీరిని పైకి తీసుకొచ్చి అసమర్థులుగా ఉన్న వారిని ఖచ్చితంగా మీరు జీవితంలో పైకి తీసుకొచ్చి వారికంటూ ఒక దోవను క్రియేట్ చేసినా కూడా వారు మీకు చివరాఖరికి ప్రత్యర్థులుగానే మారుతారు. కాబట్టి ఇలాంటి వ్యక్తులను కూడా మీరు ముందుగానే గుర్తించి దూరం పెడితే మంచిది. ఇక ఈ కుంభరాశి వారికి భాగస్వామ్యం కొంతకాలమే లాభిస్తుంది. హస్తవాసి మంచిదనే పేరు వస్తుంది. ఇక జీవితంలో మిమ్మల్ని మీరు ఉన్నత స్థితికి చేరుకోవాలన్నా, జీవితంలో మరింతగా మీకు శుభ పరిణామాలు కలగాలన్నా కూడా శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించండి. ఇక కుంభరాశి వారు ధనిష్ట నక్షత్రం వారు జన్మించిన వారైతే త్రిముఖి రుద్రాక్షను ధరించండి. ఇక శతభిష నక్షత్రంలో జన్మించిన వారైతే అష్టముఖి రుద్రాక్షను ధరించడం వల్ల పుణ్య ఫలితాలు వస్తాయి. ఇక పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరించాలి. శని అధిపతిగా ఉన్నటువంటి కుంభరాశి వారికి అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, ఏడు మరియు తొమ్మిది. ఈ రాశికి చెందిన వారి జాతకంపై శని గ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది కాబట్టి వీరికి కలిసొచ్చే రోజు శనివారం. ఇంకా గురువారం, శుక్రవారం కూడా శుభప్రదమే. ఆదివారం మధ్యమంగా ఉంటుంది. ఇక ఆదివారాలు అష్టమి రోజుల్లో భైరవ ఆలయాన్ని సందర్శించి కాలభైరవ స్వామిని పూజించండి. మీకు ఖచ్చితంగా శుభం కలుగుతుంది. ఆహారంలో నల్ల శనగలు, నల్ల మిరియాలు ఎక్కువగా ఉపయోగించడం వల్ల కూడా మీపై ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా పోతాయి. ఇక ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.